Hi friends, welcome to our channel. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నవరాత్రి వేడుకలను ఏడాదికి నాలుగు సార్లు జరుపుకుంటారు. ఈ నవరాత్రుల్లో గుప్త నవరాత్రుల పండుగ దుర్గాదేవి భక్తులకు చాలా ప్రత్యేకమైనది. మరికొన్ని రోజుల్లో ఆషాఢ మాసం గుప్త navaratrulu ప్రారంభం కానున్నాయి. ఈ సమయంలో భక్తులు దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని హిందువుల విశ్వాసం. అలాగే గుప్త నవరాత్రులు తొమ్మిది రోజులు తంత్ర విద్యకు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ సంవత్సరం ఆషాఢ గుప్త navaratrulu జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈరోజు గుప్త నవరాత్రుల సమయంలో తీసుకోవలసిన ప్రత్యేకమైన చర్యలేంటో ఇప్పుడు చూద్దాం. ఆషాఢ గుప్త నవరాత్రులలో చేయాల్సిన పరిహారాలు. గుప్త నవరాత్రుల మొదటి రోజున అక్షితలను కొన్ని గవ్వలను తీసుకుని శుభ్రమైన ఎర్రటి గుడ్డలో కట్టి వాటికి వాటిని ఇంటిలో లేదా డబ్బును ఉంచే చోట భద్రపరచండి. దీని తర్వాత గుప్త నవరాత్రుల మొత్తం తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించండి. నవరాత్రులలో ఉపవాస దీక్ష చేపట్టి నవరాత్రుల చివరి రోజున ఆ గవ్వలను ఇంటి ఆవరణలోని నేలలో పాతిపెట్టండి. ఈ రెమెడీని పాటించడం వల్ల మీ ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. ఆషాఢ గుప్త నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవి పాదాలకు తామర పువ్వులను సమర్పించాలి. అలాగే అమ్మవారికి సంబంధించిన వేద మంత్రాలను జపిస్తూ పూజించండి. ఇలా చేయడం వల్ల అమ్మవారు దుర్గాదేవి సంతోషిస్తుంది. వ్యక్తి తన జీవితాంతంలో ఎదురయ్యే ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆషాఢ గుప్త నవరాత్రి శుభ సమయం రెండు వేల ఇరవై నాలుగు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ మాసం గుప్త నవరాత్రి వేడుకలు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ప్రారంభం కానున్నాయి. అదే సమయంలో గుప్త నవరాత్రి జూలై పదహైదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ముగియనున్నాయి. జూలై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల పదకొండు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు గుప్త నవరాత్రి కలశ స్థాపన చేయడం శుభప్రదం. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.